హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అయిపోయినాయి పనులన్నీ. ఆ పనులు అయితే అయిపోయాయండి. నేను ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నా. గోంగూర పచ్చడి కావాల్సింది గోంగూర, ఎండుమిర్చి, పల్లీలు, కాస్త జీలకర్ర, మెంతులు, ధనియాలు, మినప్పప్పు అన్నీ కలిపి పెట్టేస్తానండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ముందుగానేమో మినప్పప్పు, పల్లీలు వేయించుకుందాం. ఆ తర్వాత కాస్త వేగిన తర్వాత మెంతులు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ వేసి మంచిగా లైట్గా వేయించుకుందాం అండి. నూనె నూనె మనం ఎండుమిర్చి చేసినాక రెండు డ్రాప్లు వేసుకుందాం. నూనె ఎక్కువ పడకుండానే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. నూనె లేకుండా మనకు కావాలంటే పోపు పెట్టుకోండి. నేనైతే పోపు పెడతాను. పోపులో వేసుకుంటాం కాబట్టి అసలు లేకుండా కూడా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది గోంగూర పచ్చడి. కాస్త కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని రెండు డ్రాపుల మీద నూనె వేసుకొని వేయించుకుందాం అండి. అది కూడా ఎందుకు వేస్తాంటే ఎండుమిర్చి తొందరగా ఏగుతాయని కాస్త నూనె వేస్తాను. కాస్త వేసుకు అది కాస్త వేగిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టేసుకొని ముందుగా మనం గోంగూర కడిగి పెట్టేస్తాం కదా, గోంగూర మొత్తం అదే బౌల్లో పెట్టేసుకుందాము. గోంగూర, కాస్త పసుపు, ఉప్పు, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయలు వేసేసి మూత పెట్టేద్దాం. ఎందుకంటే మనం గోంగూర కడిగాం కాబట్టి, శుభ్రంగా ఆరబెట్టిన గోంగూర కాదు కాబట్టి, ఇప్పుడే కడిగి పెట్టాం కాబట్టి కాస్త వాటర్ ఉంటుంది. ఎలానే మామూలుగానే గోంగూరలో వాటర్ ఉంటుంది, ఇప్పుడిప్పుడే కడిగాం కదా, కాస్త వాటర్ ఎక్కువనే ఉంటుంది. వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకుందాం బాగా. అదంతా బాగా ఇనికిపోయినాక, వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత అప్పుడు మనము నూనె కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే నూనె వేయను, అలా మిక్సీ పట్టేసుకుందాం. అలా చల్లారి పెట్టేసేసుకొని ముందుగా పల్లీలు అవన్నీ రుబ్బుకున్నాం కదా, అందులోనే ఈ పచ్చడి కూడా వేసేసుకొని మెత్తగా రుబ్బుకుందాం. రుబ్బుకొని పోపు పెట్టేసుకుందాం. పోపులో నేను కాస్త నెయ్యి వేసానండి. పోపు గింజలు పోపు గింజలు ఎక్కువ వేసుకుంటే తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పోపు గింజలు, వెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిర్చి, కాస్త ఉల్లిపాయలు వేసుకొని మంచిగా వేయించేసుకొని బాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. నూనె వేసుకోవచ్చు అని నేను నెయ్యి ఉందని బాగుంది, మళ్ళీ అన్నంలో తినేటప్పుడు ఎందుకు వేసుకోవాలని చెప్పేసి మంచిగా నూనె అది పచ్చడి రుబ్బుకున్నాం కదా, పోపులో వేయండి, మంచి వాసన వస్తుందండి. ఎల్లుల్లిపాయి, జీలకర్ర ఎక్కువ వేసాం కదా, బాగా మంచి టేస్ట్, అసలు భలే బాగుంది. మళ్ళీ తర్వాత పచ్చడి అంతా అయిపోయినాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఇంకాస్త ఎక్కువ వేసుకుని బాగుంటుంది, నా దగ్గర లేవని తక్కువ వేసాను. మంచిగా ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వేడి వేడి అన్నంలోనే కాదండి, చల్లటి అన్నంలోనే తినొచ్చు, చాలా బాగుంటుంది. అన్నీ ఉప్పు అన్నీ తగినంత కరెక్ట్ పర్ఫెక్ట్ సరిపోయినాయి. మంచిగా బౌల్లో తీసి పెట్టేసుకొని మేమైతే అదే బౌల్లో అన్నం వేసుకొని తినేస్తాం, కానీ వీడియో తీయలేదు. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.